అందరికీ శనార్థులు. ఇగో ఇయ్యాల నేను ఏం చెప్తున్నా అనుకుంటుర్రు? మన మేడ్చల్ జిల్లా కీసర మండల్ నాగారం మున్సిపాలిటీల అనుమతులు లేకుండానే భవనాలు కట్టుడు, ఇక అనుమతులు లేకుండానే రేకుల షెడ్లు ఆడిడేసుడు, ఓలకి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు వేసుకుంటారట. ఇక అడిగేటోళ్ళు లేరు. మరి ఈడైతే గవర్నమెంట్ ఆఫీసర్లు ఉన్నారా మరి లేరా అన్నట్టే అనపడుతుందట కాదాడ. చూసి చూడనట్టు ఇడిచిపెట్టుడట కదా. నాగారం మున్సిపాలిటీ కమిషనర్ గారు, ఇక మళ్ళా టౌన్ ప్లానర్ శ్రీదేవి మేడం గారు ఉన్నారు కదా, వాళ్ళు కొత్త రూల్ పెట్టిందట కాదు వాళ్ళ ఆఫీసులో. ఇక మన సొంటలు మీ సొంటలు మా సొంటలు ఏమైనా సమస్యలు ఉంటే పోయి కలుసుడు ఎప్పుడు అనుకుంటారు? ఇక 3 గంటల కాడ నుంచి 5 గంటల దాకానట. ఇక టైం అయిపోయిందంటే ఇక సార్లను మనం కలుసుడు లేదు, సార్లు లేచి వెళ్ళిపోవుడే. సారు మరి 2 గంటల టైంలో అందరు సరిపోతుందా ఏంది? కొత్త రూల్ మంచిగానే పెట్టిండ్రు, ఇదేనా ఏంది ఇక ప్రజాపాలన అంటే? మరి ఏమో సారు మాకైతే తెలియదు, నిల్సొని సమాధానం చెప్పుడు లేదట, అట్టిగానే పోవుడట, ఆ టైంలోనే కలవన్నట. అయినా నాకు తెలియక అడుగుతా సారు, జనాలు అడగరనుకుంటానరా? గవర్నమెంటు అంటే ఎవరు అనుకుంటారు అసలు? ప్రజలే గవర్నమెంట్ కదా. ఇగో గవర్నమెంట్కు మీరు చెప్పుడు కాదు, వాళ్ళు మీకు చెప్పుడు కాదు సారు. జనాలు తిరగబడి అడిగినప్పుడే మీరు చక్కగా పనులు చేస్తారు కదా. పై ఆఫీసర్ కంటే కూడా ప్రజలే ప్రశ్నించాలి సారు. ఎందుకంటే మీ పై అధికారులను వాళ్ళ అధికారులను మీకు జీతాలు ఇచ్చేటోళ్ళని అందరు ఎన్నుకున్నది ప్రజలే కదా సారు. అయ్యో ఇది మేమంటానం అయింది, మేమంటలేము సారు, జనాలు చెవులు కొరుక్కుంటా అంటే మేము విని అందరు చెప్తున్నాం అంతే. అయితే కనుక హైదరాబాద్లో మరీ ముఖ్యంగా నాగారం మున్సిపాలిటీ, ఇక దమ్మాయిగూడ మున్సిపాలిటీ, కూషాయిగూడ మున్సిపాలిటీ, గా జవహర్ నగర్ మున్సిపాలిటీ కూడా గీ ఊళ్ళలోకి వచ్చిన సార్లు ఎవరైనా కానీ 4 రాళ్ళు వెనకేసుకుందే పోరట కదా. అయ్యో దేవుడా, మీరు రాళ్ళంటే రాళ్ళు అనుకునేరు, రాళ్ళు కాదు గవ్వే రాళ్ళంటే పైసలు అన్నట్టు. సారు మీకు జీతాలు ఇత్తలేరా సారు? మళ్ళా గాడ 4 రాళ్ళు గీడ 4 రాళ్ళు ఏంది సారు? జనాలకు మీరు మంచిగా సేవ చేయాలి కానీ, గొప్ప గొప్ప చదువులు చదువుకున్నప్పుడు సేవలు చేయాలని తెలవాలి కానీ గీదేంది సారు? అయినా ఇవన్నీ మాకు తెలియదు సారు. జనాలు అనుకుంటా అంటే మేము విని తెలియని జనాలకు కూడా తెలియజెప్పుడే మా పని. సరే సారు, మా syenews అయితే అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లు పెట్టుండ్రి, లైకులు చేయండి, షేర్లు కూడా చేయండి. ఏమన్నా సమస్యలు ఉంటే తెలియజేయాలి మీరు మాకు మరి, ఎందుకంటే మా syenews వాళ్ళు ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటారు. అందరికీ మళ్ళొక్కసారి శనార్థులు.
నమస్తే syenews. మరి ఇక్కడ రాంపల్లి మున్సిపాలిటీ అధికారులు మరి ఏం చేస్తున్నారు? మరి అధికారంలో ఉన్న పార్టీలకు సపోర్ట్ చేస్తున్నారా, లేకపోతే మాజీ కౌన్సిలర్లకు సపోర్ట్ చేస్తున్నారా, లేకపోతే ఇంకేమైనా ఆలోచనలో ఉన్నారా? అసలు ఇక్కడ రేకుల షెడ్లు విపరీతంగా పడిపోతున్నాయి. రాంపల్లి మున్సిపాలిటీ ఏరియాలో విపరీతంగా మన రేకుల షెడ్లు పడుతున్నాయి. పట్టించుకున్న నాదుడే లేదు. కంప్లైంట్లు ఇస్తే మాత్రం ఈ రేకుల షెడ్ ఒక్కదానికి పని ఆపిచ్చిరంట. మరి ఇక్కడ ఎన్నో ఇలాంటి రేకుల షెడ్లు ఎన్నో పడుతున్నాయి. దాని మీద ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి ఆలోచన లేవు, ఎలాంటి మరి రైట్స్ చేయడం లేదు. కాకపోతే ఎవరైనా 10 మంది కంప్లైంట్ ఇస్తే ఒక్క వ్యక్తిని ఆపుతున్నారు. కానీ ఇక్కడ చూస్తుంటే అసలు ఇది ఇండస్ట్రీ ఏరియానే కాదు, అయినా కానీ ఇండస్ట్రీ ఏరియా కంటే హైలైట్ గా మారుస్తున్నారు రాంపల్లి మున్సిపాలిటీ. రాంపల్లి మున్సిపాలిటీ అంటే నాగారం మున్సిపాలిటీ ఏరియాలోకి వస్తుంది. రాంపల్లి, నాగారం ఇవన్నీ ఒకటే మున్సిపాలిటీకి చెందినాయి. మరి ఇక్కడ ఇంత విచ్చలవిడిగా ఇంత మెయిన్ రోడ్కి వేస్తుంటే మరి రేకుల షెడ్ ఈ ఒక్కడే కాదు, ఈ పక్కకి ఇంకా 4-5 పడ్డాయి. వ్యక్తిగతంగా ఆలోచిస్తే మాత్రము రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఈ పొల్యూషన్ వల్ల రేపటి పౌరులకు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. మరి ఇలా ఇష్టం ఉన్నట్టు కంపెనీలు వేసుకుంటా పోతే రేపటి పిల్లల కోసం ఏంది పరిస్థితి, అది కూడా ఆలోచించాలి. పొల్యూషన్ ఎక్కువైతే విలేజ్లో లేచిపోవాల్సి వస్తుంది. మరి ఇక్కడ టౌన్ ప్లానింగ్ శ్రీదేవి గారు మరియు మరి మున్సిపాలిటీ భాస్కర్ రెడ్డి గారు మరి అసలు వర్క్ చేస్తున్నారా చేస్తలేరా అన్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. ఎవరైనా గట్టిగా అడిగితే మాత్రం అప్పుడే వచ్చేసి ఇక కూలగొడుతున్నాము, నోటీసులు ఇచ్చాము, నోటీస్ ఇస్తున్నాము, ఇది అవుతుంది, 15 రోజులు అవుతుంది నోటీస్ ఇచ్చా అని చెప్తున్నారు. మరి నోటీస్ ఇక్కడ పునాది వేసి నుంచి కంప్లైంట్లు ఇస్తుంటే అసలు పట్టించుకున్న నాదుడే లేదు. మరి మున్సిపాలిటీ అధికారులు ఏం చేస్తున్నారు? అసలు నోటీస్ ఎందుకు ఇస్తారు? పునాదులు వేసినప్పుడు ఆపేస్తే అయిపోతుంది కదా. పునాదులు వేసిన తర్వాత అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నోటీసులు ఇచ్చినాం, వాళ్ళకు వాళ్ళు అందుబాటులో లేరు అంటారు. ఆ షెడ్ కంప్లీటే కాలేదు, అప్పుడే హౌస్ నంబర్ వచ్చింది, అప్పుడే అన్ని హౌస్ నంబర్ కానీ ఇంకా ఏదైనా పర్మిషన్లు ఉన్నట్టే వ్యవహరిస్తున్నారు ఇక్కడ. మరి ఇలాంటి వ్యవస్థలో మరి మున్సిపాలిటీ అధికారులు ఏం పని చేస్తున్నారు? మరి దీని మీద కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇవ్వాలని మీడియా తరఫున అనుకుంటున్నాము. వీళ్ళు ఎంత చెప్పినా కానీ ఆలోచించడం లేదు, ఆపడం లేదు వరకు. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇక్కడ మీడియా వచ్చినా వాళ్ళు భయపడడం లేదు, కంటిన్యూ వర్క్ చేసుకుంటూనే ఉన్నారు వాళ్ళు. అంటే మన మున్సిపాలిటీ ఎంత పవిత్రంగా వర్క్ చేస్తున్నారో, మరి పవిత్రంగా అంటామా మరి ఇంకా దాన్ని ఇంకా వేరే భాషలో చెప్తే బాగుండదు. అందుకోసం ఇంకా చూడండి, ఇప్పుడు అక్కడ వర్క్ నడుస్తూనే ఉంది, వాళ్ళకి ఎలాంటి భయం లేదు. అంటే ముడుపులు ముడుతున్నాయి అన్నట్లు ఉన్నది ఇక్కడ. మరి ఈ ముడుపులు తీసుకొని ఎక్కడ పడితే అక్కడ మనము పర్మిషన్లు ఇచ్చుకుంటా పోతే మరి రేపటి పౌరుల కోసం ఏంది ఆలోచించాల్సిందే కదా. మరి దీనికి రేకుల షెడ్కి అసలు పర్మిషనే లేదు, అయినా కూడా వీళ్ళు ఎంత ఇష్టపూర్వంగా రాజాంగా అసలు భయం లేకుండా ఇష్టం ఉన్నట్లు వేసుకుంటూ వెళ్తున్నారు. అంటే దీనికి అంతా సపోర్ట్ ఇచ్చేది మన మున్సిపాలిటీ ఆఫీసే అని అక్షరాలు అందరికీ అర్థమవుతుంది, చూసే వాళ్ళకి అర్థమవుతుంది, ఇక్కడ వచ్చిన మాకు కూడా మంచిగా అర్థమవుతుంది. ఏంటంటే ముడుపులు ముడితేనే గమ్మున వదిలేస్తున్నారని మనకు అర్థమవుతుంది. మరి ఈ ముడుపుల వల్ల ఇంకా రాజ్యం ఎటు పోతుంది, ఈ వ్యవస్థ ఎక్కడ పోతుంది, ఒకసారి ప్రజలు అందరూ ఆలోచించాలి. మరి ఈ భాస్కర్ రెడ్డి గారు, శ్రీదేవి మేడం గారు మరి అసలు డ్యూటీ చేస్తుర్రా లేదా అని చెప్పేసి మాకు డౌట్ వస్తుంది. టౌన్ ప్లానింగ్ సంబంధించిన వ్యక్తులు ఎవ్వరు కానీ పట్టించుకోవడం లేదు. మరి హౌస్ నెంబర్ ఎక్కడదంటే గతంలో గ్రామ కంట ఉన్నప్పుడు, గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు తీసుకున్నాం అంటున్నారు. గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మరి అప్పుడు వస్తే ఇప్పుడు ఎందుకు వేస్తున్నారు అని అడిగితే మరి రెన్యువల్ లేదు, ఏం లేదు. ఆ ముద్ర గుద్దించేటోళ్ళు ఎవరు, ముద్ర గుద్దించేటోళ్ళు ఎవరు, ముద్ర గుద్దేటోళ్ళు ఎవరు, ఇవన్నీ బయటకు వస్తాయి అతి త్వరలో. మరి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు తీసుకున్న సర్టిఫికెట్ ఎలా వస్తున్నాయి, దాని మీద ఎంక్వైరీ చేసి ఆర్టీఐ ద్వారా మేము గిట్ట అప్లికేషన్ పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు తీసుకున్నాం ఎక్కడవో ప్రతి వ్యక్తి అదే చెప్తున్నారు. గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు అంటే అప్పుడు తీసుకొని మరి ఇప్పుడు ఎలా కడతారు, హౌస్ నెంబర్ ఎట్లా ఇస్తారు, రేకుల షెడ్ గవర్నమెంట్ నుంచే లేదు మనకు పర్మిషన్, గవర్నమెంట్ నుంచే లేదు రేకుల షెడ్. మరి ఇవి మున్సిపాలిటీ వాళ్ళు ఎలా ఊరుకుంటున్నారు? ఒకప్పుడేమో కౌన్సిలర్ అని చెప్పేసి వాళ్ళ సపోర్టు, ఇంకా రాజకీయ నాయకుల సపోర్ట్ ఉంది అన్నారు. ఇప్పుడు వాళ్ళు గిట్ట లేరు కదా హోదాలో, మరి ఎవరి సపోర్ట్ తోటి ఇది కడుతున్నారు? అది కూడా తెలిసాల్సింది మరి నాగరం మున్సిపాలిటీ అధికారులే చెప్పాలి దీనికి సమాధానం. ఒకప్పుడేమో అధికారులు హోదాలో ఉన్న కౌన్సిలర్ల మాట వినాల్సి వస్తుంది అని చెప్పారు. మరి ఇప్పుడు వాళ్ళు లేరు. మరి ఇప్పుడు ఎవరి మాట వినుకుంటా చేస్తారో అది కూడా ప్రజల ముందు తెలియాలి. ఇంకా అతి త్వరలో ఇప్పుడు గ్రామ పంచాయతీ నుంచి ముద్ర ఎవరేస్తున్నారో అతి త్వరలో మేము ముందర తీసుకొస్తాం. జై హింద్.
లైక్ చేయండి, షేర్ చేయండి. చెప్పిన మాటలు మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.